ATV Health ఛానల్కు స్వాగతం. జీడిపప్పు వలన ఆరోగ్యానికి కలిగే ప్రయోజనాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శరీర విధులు నిర్వహించటానికి కావలసిన అన్ని రకాల పోషకాలు జీడిపప్పు ద్వారా మనం పొందవచ్చు. క్యాన్సర్కు కారణమైన కణ విభజనను వ్యతిరేకించే మూలకాన్ని కలిగి ఉంటుంది జీడిపప్పు. గుండెను ఆరోగ్యవంతంగా ఉంచే ఒలిక్ యాసిడ్ను పుష్కలంగా కలిగి ఉంటుంది జీడిపప్పు. జీడిపప్పు మెగ్నీషియంను కలిగి ఉండటం వలన అధిక రక్తపీడనాన్ని తగ్గిస్తుంది. జీడిపప్పు గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. భారతదేశంలో వీటిని కాజు అని పిలుస్తుంటారు. సాధారణంగా వీటిని స్వీట్స్ తయారీలో వాడుతుంటాం. అంతేకాకుండా చిన్నపిల్లలు ఎక్కువగా ఇష్టంగా తింటుంటారు. శరీర విధులు సరిగా నిర్వహించడానికి కావలసిన అన్ని రకాల పోషకాలు అనగా విటమిన్లు, మినరల్లు ఇలా అన్నీ జీడిపప్పులో ఉంటాయి. ఇవి మొదటగా బ్రెజిల్కు చెందినటువంటి పంట. కానీ పదహారవ శతాబ్దంలో వీటిని భారతదేశంలో ప్రవేశపెట్టారు. జీడిపప్పు తినటం వల్ల పోషకాలు అందించడమే కాకుండా వివిధ రకాల వ్యాధులను కలుగజేసే కారకాలకు వ్యతిరేకంగా పనిచేస్తుంది జీడిపప్పు. వాటి గురించి మరిన్ని వివరాలు. క్యాన్సర్ నివారణ. జీడిపప్పులో ఉన్న ప్రో అంతోసైనైడ్లు మరియు కాపర్ మూలకం క్యాన్సర్ను వ్యాప్తి చెందించే కారకాలకు వ్యతిరేకంగా పోరాడి క్యాన్సర్ పెరుగుదలను నివారిస్తాయి. ముఖ్యంగా కోలన్ క్యాన్సర్ పెరుగుదల నివారణలో జీడిపప్పు ముఖ్య పాత్ర పోషిస్తుంది. జీడిపప్పు వలన కలిగే ప్రయోజనాల్లో ఇది ప్రత్యేకం అని చెప్పవచ్చు. గుండె ఆరోగ్యం. ఇతర విత్తనాలతో పోలిస్తే జీడిపప్పులో తక్కువ శాతం కొవ్వు ఉంటుంది. అంతేకాకుండా గుండె ఆరోగ్యాన్ని పెంపొందించే ఓలిక్ యాసిడ్ కూడా ఇందులో ఉంటుంది. కొవ్వు పదార్థాలను తక్కువగా మరియు యాంటీ ఆక్సిడెంట్లు కలిగి ఉండి గుండె సంబంధిత వ్యాధులకు దూరంగా ఉంచుతుంది జీడిపప్పు. కండరాల ఆరోగ్యం. ఎముకల ఉపరితలంపై మెగ్నీషియం ఒక పూతలా ఉండి కండర కణాలలోకి కాల్షియం ప్రవేశాన్ని నిలిపి రక్తనాళాలను మరియు కండరాలను విశ్రాంతికి చేకూరుస్తుంది. కానీ శరీరంలో మెగ్నీషియం లోపం ఏర్పడినట్టయితే కాల్షియం రక్తనాళాల్లోకి చేరుతుంది. ఫలితంగా రక్తపీడనం, మైగ్రేన్ మరియు తలనొప్పి కలిగే అవకాశం ఉంది. జీడిపప్పులో మెగ్నీషియం మూలకం అధిక మొత్తంలో ఉండి ఈ చర్యను నివారించి ఈ రకమైన వ్యాధులను, సమస్యలను కలగకుండా కాపాడుతుంది. జుట్టుకు కూడా ఉపయోగకరం జీడిపప్పు. మీ జుట్టు నల్ల రంగులో ఆరోగ్యకరంగా ఉండుటకు కావలసిన మూలకం కాపర్. కాపర్ను అధిక మొత్తంలో కలిగిన జీడిపప్పును తినటం వలన నల్లని జుట్టును పొందవచ్చు. బాలమెరుపు లేదా నెరసిన జుట్టు ఉన్నవారు రోజూ జీడిపప్పు తినటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. బరువు తగ్గటంలో సహాయపడుతుంది జీడిపప్పు.
కొంతమంది జీడిపప్పును కొవ్వుగల విత్తనాలుగా పేర్కొంటారు. అవును, నిజమే. జీడిపప్పు ఆరోగ్యకరమైన కొవ్వు పదార్థాలను అందిస్తుంది. జీడిపప్పు తినని వారితో పోలిస్తే వారంలో రెండుసార్లు జీడిపప్పు తినేవారు తక్కువ బరువు ఉంటారు. విటమిన్ల మయం జీడిపప్పు. శరీరానికి కావలసిన అన్ని రకాల విటమిన్లు జీడిపప్పులో ఉంటాయి. ఉదాహరణకు రిబోఫ్లోవిన్, థయామిన్, నియాసిన్ వంటి విటమిన్లు జీడిపప్పులో ఉంటాయి. అనీమియా మరియు పెల్లాగ్రా వంటి వ్యాధులు కలగకుండా చేస్తుంది జీడిపప్పు. ఈ జీడిపప్పులో ఎక్కువ శాతం మెగ్నీషియం ఉండటం వలన అధిక రక్తపీడనాన్ని తగ్గిస్తుంది. అదేవిధంగా ఎముకలు ఆరోగ్యంగా ఉండటానికి కావలసిన కాల్షియం, మెగ్నీషియం వంటి మూలకాలు జీడిపప్పులో పుష్కలంగా ఉన్నాయి. వీటిని తినటం వలన ఎముకలు ఆరోగ్యంగా ఉంటాయి. రోజూ జీడిపప్పును తినటం వలన మూత్రపిండాలలో రాళ్ళు ఏర్పాటును ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు తగ్గిస్తుంది. మనం ఈ జీడిపప్పును తిని ప్రయోజనం పొందుతాం. ఇలాంటి వీడియోలు మరిన్ని వీక్షించడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.